నమస్కారం ప్రజలారా. nara lokesh అంటే మా పార్టీ కానప్పటికీ ఆయన అధికారంలోకి వచ్చినారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నారా chandrababu నాయుడు గారి కుమారుడు అయినప్పటికీ మా పార్టీలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి గతంలో ఉన్నటువంటి మంత్రులు ఏమి మాట్లాడినారు, ఏ విధమైనటువంటి పదజాలం వాడినారు, ఏ విధంగా ఆయన్ను మాటలతో దూషించినారు, ఆయన్ను ఏ విధంగా మాట్లాడినారు అనేది ఒక చిన్న వీడియో విశ్లేషణ చేద్దామని అనిపించింది. ఎందుకంటే గతంలో మాట్లాడినటువంటి మాటలకు ఇప్పుడు nara lokesh మారినటువంటి ఆయన పనితీరు అయితేనే, ఆయన మాట తీరు అయితేనేమి ఏ విధంగా ఉన్నాడు, కార్యకర్తలకు ఏ విధంగా అందుబాటులో ఉన్నాడు, మా ఓడు అంటే ప్యాలెస్లో ఉంటాడు, అది వేరే విషయము. మీరు దయచేసి మీ అభిప్రాయాన్ని, అంటే ఈ వీడియో మాత్రం కొద్దిగా లెంతీగా ఉన్నప్పటికీ దయచేసి పూర్తిగా వీడియోని చూసి మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ రూపంలో తెలియజేయండి తప్పకుండా. ఇక వీడియోలోకి వెళ్దాం.
ఒక ఎమ్మెల్యే కూడా గెలలేని పనికి మనల్ని వెధవ ఆడి.
రాష్ట్రం అంతా పాదయాత్ర చేయడం దేవుడు ఎరుగురా. మంగళగిరిలో
ఎంత బలుపుతో మాట్లాడినారు. అధికారం ఉండాది, మనం మంత్రులుగా ఉన్నాము, పాదయేరుకు దేవుడు ఎరుగురా అంట. అంటే ఇప్పుడు నిన్ను అవన్నీ మీరు ఆలోచించ మీ అభిప్రాయాన్ని తప్పకుండా అయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎవరైనా సరే, ఇది ఏ పార్టీ వాడైనా సరే మాట తోలకూడదు, ఒక బౌండరీ ఉంటుంది, ఆ బౌండరీ దాటి మాట్లాడకూడదు. పార్టీ ఇచ్చిన అంబ్రెల్లా కింద మీరు ఉండండి అని ఎన్నిసార్లు నేను మీకు చెప్పినాను. ఏ రోజైనా సరే మీరు విన్నారా? ఈ రోజు ఈ రోజు ఈ రోజు టిల్ now ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వాళ్ళు nara lokesh కానీ chandrababu నాయుడు గారు కానీ ఎవరైనా సరే ఆదేశాలు ఇచ్చితే మనం తిరగలుగుతామా? తిరగలుగుతామా? పోనీ అదే మనం అధికారంలోకి వచ్చుంటే ఈరోజు వాళ్ళని ఏ విధంగా ఇచ్చేసే వాళ్ళము, వాళ్ళని ఏ విధంగా ఇచ్చేసే వాళ్ళము ఒకసారి ఆలోచన చేసుకోండి. తెలుగుదేశం పార్టీ కార్యకర్త అనేటువంటి వాడు ఒక సోషల్ మీడియాలో పోస్టు పెడితే సిఐడిని వాడినటువంటి ఒక బఫోన్, ఒక లంగాగాళ్ళం మనం రావులే. ఒకసారి ఆలోచన చేసుకో, నీ బతుకేంది ఇప్పుడు? నువ్వు రాజీనామా చేస్తాను, నేను ఓడిపోతే ఎంపీగా రాజీనామా చేస్తానన్నావు, ఎప్పుడు రాజీనామా చేస్తావు? యాడున్నావు అసలు? నీ బతికేంది? ఎట్టబినారు గతంలో మాట్లాడినటువంటి వాళ్ళందరూ కూడా జగనన్నకు దేనికి తోడుగా చేదోడు వాదోడుగా ఈరోజు లేకుండా ఉన్నారు? దానికి సమాధానం చెప్పండి చాలు, మాట్లాడండి మీరు. ఇంకా
నువ్వు మంగళగిరిలో పోయి గెలువు,
గెలిచినాడు రా బఫూన్, ఈరోజు మంగళగిరిలో భారీ మెజార్టీతో గెలిచినాడు రా. మనం ఎందుకు ఓడిపోయినాము? మన బ మన బతుకేంది? మంత్రులు ఎవరు గెలిచినారా? ఒక్క మంత్రి గెలిచినాడు. పదకొండు సీట్లకు పడినామరా మనము. నూట యాభై ఒక్క స్థానాల నుంచి పదకొండు సీట్లకు దిగజార్చినటువంటి ఘనత మన ycp పార్టీ రావులే కెబాల్, తెలుసుకో. అది
లోకేష్ ఒక పనికి మాలిన
పనికి మాలిన అనే పనికి మాలిన అంటుంది. నువ్వు ఒక పనికి మాలిన దాన్ని ఆర్కే రోజా, మా పార్టీ అయినప్పటికీ మన పార్టీ అయినప్పటికీ నువ్వు ఒక పనికి మాలిన మాటలో పనికి మాలిన చేష్టలో నీకు ఇచ్చినటువంటి మీ మంత్రివర్గానికి ఏ విధంగా నువ్వు న్యాయం చేశావు? నీ నగిరి నియోజకవర్గ ప్రజలకు ఏ విధంగా నువ్వు న్యాయం చేశావు? నీ యొక్క చిత్తూరు జిల్లా ప్రజలకు నువ్వు ఏమి న్యాయం చేశావు చెప్పు. నేను ఈ పెరికి ఎట్లా కట్టినానని చెప్పు. కొన్ని గ్రామాలు లేకపోతే మనల్ని ఊరలేక రానిటువంటి పరిస్థితికి దిగదార్చిన ఇట్లాంటి గలీజ్ మాటలు, ఇట్లాంటి పనికి మాలిన మాటలు మాట్లాడే కదా ఈరోజు మనం ఇంత స్థాయికి ఇంత నీచానికి దిగజారింది. ఎవడి మీదైనా సరే అక్రమాలు, అవినీతి, ఎవడైనా మనకు మనకు రోజా చారిటబుల్ ట్రస్ట్కు మనకన్నా డబ్బులు ఇవ్వకుంటా ఉంటే వాడిని ఏ విధంగా హింసలు పెట్టినాం. కొన్ని మిల్లర్లు, కొన్ని కచ్చర్లు అయితే వాటి కరెంటు తీసేసిన ఘనత మన పార్టీది. నువ్వు చేసిన లంగా పనులు, ఏ విధంగా గ్రావెల్ ధరించినావు చెన్నైకు, ఏ విధంగా మట్టి అక్రమంగా తరలించినావు, ఏ విధంగా నువ్వు ఇది చేసినావు చెప్పు, ఏ విధంగా ఎర్రచందనం అక్రమ రవాణా చేసావు చెప్పు, ఏ విధంగా మైనింగ్ మాఫియా చేసావు చెప్పు, ఏ విధంగా తిరుమల తిరుమల తిరుపతి దేవస్థానం మహానుభావుడు వెంకటేశ్వర స్వామి దగ్గర వెంకటేశ్వర స్వామి దగ్గర కూడా అవినీతి చేసినటువంటి బతుకు చరిత్ర నీది. నీ ఎన్ని చరిత్రలు బయట పెట్టినావంటే తలకాయ ఏడ పెట్టుకుంటావు అనేది ఒకసారి ఆలోచన చేసుకోండి. ఇదంతా కూడా నేను దేనికి చెప్తున్నానంటే అన్న ముప్పై సంవత్సరాల పాటు అధికారంలో ఉండాలన్నాడు, మరి మనం ఉండనీయకుండా చేసినాము. రేపు రాబోయే రోజుల్లో మనం ఏంది పరిస్థితి, పదకొండు స్థానాల నుంచి మనం ఎప్పుడు గెటాన్ అవ్వాలి, ఎప్పుడు మనం బౌన్స్ బ్యాక్ అవ్వాలనేది నా ఆవేదన, అంతే తప్ప ఏదో ఏదో వ్యక్తిగతంగా అయితే కాదని మరొకసారి తెలియజేస్తున్నా. ఈరోజు ఇంకా చూద్దాం nara lokesh గారిది చిన్న బయట ఒకటి చూసిన తర్వాత మళ్ళీ nara lokesh గారి గురించి వివరణ చేద్దాం.
nara lokesh అన్న నేను.
ఇక్కడ చూసుకుంటే మనము nara lokesh గారు ఏ విధంగా పాదయాత్ర చేసినాడు, యువగళం పాదయాత్ర యువగళం పాదయాత్ర పది రోజులు నడుచాడా, పది కిలోమీటర్లు నడుచాడా, ఇంకా రకరకాలైనటువంటి బాడీ షేమింగ్ రకరకాలుగా చేసినారు మా పార్టీ వాళ్ళు. దేనికి కూడా ఎక్కడా కూడా తల వంచుకుంటా, దేనికి ఎక్కడ వాళ్ళు కుక్కలు మరుగుతూ ఉంటాయి. అంటే మన పార్టీ బతికేందంటే మన ycp ది మరగటమే కదా బతుకు. మరిగినాము, చేసినాము, రకరకాలుగా చేసాము. చేసినప్పటికీ ఆయన ఎక్కడే రాయలసీమ చూసుకోండి, నెల్లూరు దాటిన తర్వాత చూసుకోండి, ఏ విధంగా ప్రజాదరణ ఉన్నది, ఏ విధంగా వచ్చినారో ప్రతి వారిని కూడా కూర్చొనిపెట్టి నిరుద్యోగుల్ని, మహిళల్ని, యువతను, అదేవిధంగా చూసుకుంటే రైతాంగాన్ని, ఆక్వా ఆక్వాకు సంబంధించినటువంటి వాళ్ళను, ఊర్లో గ్రామంలో ఉండేటువంటి పెద్దల్ని అందరినీ కూడా పిలిచి రచ్చబండ ప్రోగ్రాము హలో లోకేష్ అని అందరితో కలిసి ఏకమైపోయి ఒక ఇంట్లో రాడు తేలినాడు. మనం అన్నటువంటి మాటలకు మనం అన్నకుంటే మనం అనే ఏమన్నా nara lokesh గారు ఈ విధంగా ఇదైపోయినాడా? ఇప్పుడు యూత్కి అంతా కూడా ఒక ఐకాన్గా నిలబడినాడు. మన బఫూన్ ఏం చేయి, it's very lengthy question అంటాడు ఏమన్నా అడిగితే. మనం అడిగిన దానికి అడిగిన దానికి కౌంటర్ నువ్వు అడగటం ఆలస్యం, ఆయన అక్కడి నుంచి మళ్ళీ రివర్స్ ఆయన ఆన్సర్ చేయటం అయితేనేమి, ఏ విధంగా గెటాన్ నిన్నాడు ఒకసారి ఆలోచన చేసుకోండి. రాబోయే రోజుల్లో రాబోయే రోజుల్లో యువత అందరికి కూడా ఒక ఐకాన్గా నిలబడతాడు. ఆ నుంచి పాలకుల దగ్గరికి వచ్చేతలకి నారా chandrababu నాయుడిని స్కిల్ డెవలప్మెంట్ కేసులో మూడు వందల కోట్లు అవినీతి చేశాడని చెప్పి ఆయన అక్రమంగా అరెస్ట్ చేశాం. ఆడ పెద్ద డ్యామేజు, ఈడ పెద్ద డ్యామేజు. యువగళం ఎప్పుడైతే స్టార్ట్ అయిందో మన పతనం స్టార్ట్ అయింది. రెండోది, nara lokesh అనేటువంటి వ్యక్తి ఏ విధంగా ముందుకు పోయినాడో ఒకసారి మీరు అభిప్రాయాన్ని కూడా మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా రెండోది ఏంటంటే chandrababu నాయుడు గారిని అక్రమంగా అరెస్ట్ చేయటము. డెబ్బై సంవత్సరాలు ఉన్నటువంటి ఆయన్ను, ఏడు పదులు వయసు ఉన్నటువంటి ఆయన్ను అక్రమంగా అరెస్ట్ చేశారు, వీళ్ళ గద్దె దించాలా? అది చేసిన తరువాత ఏ విధమైనటువంటి పదజాలం వాడినామనేది కూడా ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి. రకరకాలైనటువంటి విమర్శలు, రకరకాలైనటువంటి మాటలు, దేనికి దేనికి పొంతన ఉండదు. మీ ఇష్టానుసారంగా మాట్లాడినారు. ఈరోజు పదకొండు స్థానాలకు దిగజారినారు. రాబోయే రోజుల్లో ఆయన తెలుగు ఇప్పుడు ఈయన ఏమంటున్నాడు తెలుసా లోకేష్, nara lokesh ఏమంటున్నాడు తెలుసా తెలుగుదేశం పార్టీ వాళ్ళను, ప్రతి ఒక్క కార్యకర్తకు నేను అండగా ఉంటాను, ఎవరి మీద అయితే తప్పుడు కేసులు పెట్టినారో వాళ్ళందరినీ నేను నా తమ్ముడు మాదిర, నా నా చెల్లెలు మాదిర, నా అక్క మాదిర, నా అన్న మాదిర భావించి నా కుటుంబ సభ్యుల మాదిరి నేను చూసుకుంటాను అని చెప్పి ఒక భరోసా ఇచ్చి ఆయన ముందుకు పోయినాడు. ఈరోజు చూడండి ఏ విధంగా గెలిచినాడో, ఎన్ని వేల మెజార్టీతో గెలిచినాడో, కానీ విని ఎరుగని రీతిలో గెలిచినాడు. మంగళగిరిలో ఎప్పుడైనా సరే తెలుగుదేశం పార్టీ గెలిచుండదా? చరిత్ర సృష్టించినాడయ్యా. మనం ఆ ఊరి నుంచి ఎత్తుకొని ఇంకొక ఊర్లో వేసి, ఆ ఊరి నుంచి ఎత్తుకొని ఇంకొక ఊర్లో వేసి రకరకాలుగా మార్చిన పాట కూడా ఏమీ ఉపయోగం లేకుండా పోయిందని మరొక్కసారి నేను తెలియజేసుకుంటూ, ఇకనైనా సరే ఇకనైనా సరే మనం మన ycp పార్టీని ఇప్పుడు రెండు వేల ముప్పై నాలుగులో కాకపోతే రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎట్టా గెలిచలేము, రెండు వేల ఇరవై ముప్పై నాలుగులో కాకపోతే రెండు వేల ముప్పై తొమ్మిదిలో అయినా మనం అధికారంలోకి వచ్చేదానికి ప్రయత్నం చేద్దామని తెలియజేసుకుంటూ, ఇకనైనా మాట్లాడేటప్పుడు కొద్దిగా ఆచితూచి మాట్లాడి కొద్దిగా మర్యాదలు పోకుండా ఉన్నారంటే రాబోయే రోజుల్లో భవిష్యత్తు ఉంటుంది. ఇప్పుడు అంతా రాజీనామా మేము చేస్తాము, మేము గెలుచుకుంటానని మన పార్టీలో ఉండేటువంటి వాళ్ళు పది పదిహేను మంది వరకు కూడా వాళ్ళు అయితే చెప్పడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ మేము ఖచ్చితంగా మళ్ళీ రెండు వేల ముప్పై తొమ్మిదిలో మేము మళ్ళీ అధికారంలోకి వస్తామని తెలియజేసుకుంటూ మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయడానికి కోరుకుంటూ నమస్కారం.